గురు, మనాళ్ళు నన్ను ఎక్కువగా అడిగేది ఫంక్షన్ భోజనాలు ఎక్కడన్నా ఉంటే చెప్పండి అన్నా, మేము కూడా వస్తామంటారు. మన విజయవాడలోని కానూరు పంట కాలువ రోడ్లో నాగార్జున హాస్పిటల్ దాటగానే సెకండ్ స్ట్రీట్ లోనే ఉంటుంది. కరెక్ట్ గా ఆదిత్య మెడికల్స్ కి ఆపోజిట్ సందులోనే. మీకు వెజ్ భోజనాలంటే ఇష్టమో నాన్ వెజ్ భోజనాలంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది గన్నవరం వారి వెంకటలక్ష్మి సాయి మెస్. ఇది నేను చాలా సార్లు భోజనాల్లో తిన్న వెంకటలక్ష్మి సాయి క్యాటర్స్ నరేష్ గారిదేనండి. ఇక్కడ కూడా భోజనాల స్టైల్లోనే ముందుగా ఆకేసి bread halwa, biryani rice, baby corn fry, mushroom curry, రోటి పచ్చడి, మామిడికాయ పప్పు, capsicum pakodi fry, unlimited rice, వడియాలు, నెయ్యి, ఇంకా పొడులు, పచ్చళ్ళు, సాంబారు, రసం, మజ్జిగ పులుసు, ఉలవచారు, కమ్మని కుండ పెరుగు. వన్ ట్వంటీ రూపీస్ కి మంచి వెజ్ మీల్స్. ఇంకా నాన్ వెజ్ లో ఫిష్ ఫ్రై, పులుసు, ఆమ్లెట్, కోడిగుడ్డు curry, chicken curry, chicken fry, liver fry, ఇంకా మటన్ కర్రీ. మనకి నచ్చిన నాన్ వెజ్ కర్రీస్ తో మంచిగా భోజనాల స్టైల్లో మీల్స్ ట్రై చేయొచ్చండి. ఇక్కడ ఈ మెస్ ఎప్పటి నుంచో ఉంది. ఈ స్ట్రీట్ ఆపోజిట్ లోనే మెయిన్ రోడ్ మీద ఉండేది. రీసెంట్ గానే ఇక్కడికి మార్చారు. టేస్ట్ మాత్రం వెజ్ అండ్ నాన్ వెజ్ అన్ని సూపర్ ఉంటాయి.